ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము కూడా చక్కగా తలుచుకుంటారో వారందరికీ కూడా ఈ జన్మలో కలిగేటటువంటి ఆయురారోగ్య వృద్ధి తప్పకుండా కలుగుతుంది అని ఋషివచనం. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మే 15వ తేదీ నుండి మరలా జూన్ 15వ తేదీ వరకు కూడా మనకి ప్రతి నెలా కూడా ఎప్పుడెప్పుడు సూర్యుడు తన యొక్క రాశి ప్రవేశాన్ని మార్చుకుని ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాడో అని ఎదురు చూస్తూ ఉంటారు ప్రేక్షకులందరూ కూడా. నవగ్రహ ప్రేక్షకులు అంటే నవగ్రహరిస్తూ వెళ్ళేటటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ, మరి మార్చి 30 నుండి జరిగినటువంటి కొన్ని గ్రహస్థితుల యొక్క కలయికల వలనే మనకి దేశవ్యాప్తంగా అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి సిచ్యువేషన్స్ మనం గమనిస్తూనే ఉన్నాం. అది ఈ క్షణము ఈ రోజు కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ చెప్పచ్చు. ఇవన్నీ కూడా 6 నెలల నుండి జ్యోతిష్కులందరూ కూడా చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానంతో ప్రబోధిస్తూనే ఉన్నారు. కొంతమంది కొట్టిబారేశారు, కొంతమంది నమ్మారు. నమ్మినా కొట్టిబారేసినా గ్రహాలు ఇచ్చేటటువంటి పరిస్థితుల్ని వాటి నుండి తప్పించుకునే ప్రయత్నాన్ని మనం చేయలేం. కానీ ఒక్క దైవ ఉపాసన ద్వారా మాత్రమే ఎవరికి వారం కాపాడుకునేటటువంటి శక్తిని భగవంతుడు మనకు ప్రసాదించాడు. మరి ఈ సూర్య భగవానుడు అట్లాగే ఈ నెల అంటే ఈ నెలలో మే 14వ తారీఖు మధ్యాహ్నం నుండి కూడా మరి దేవతలందరికీ గురువైనటువంటి ఆ బృహస్పతి వృషభ రాశిలో నుండి మిథున రాశిలోకి సంచరిస్తుంటే ఈ గ్రహాలన్నిటినీ తిప్పేటటువంటి సూర్య భగవానుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి తన యొక్క సంచారాన్ని మే 15వ తారీఖున చక్కగా వృషభ సంక్రమణం ద్వారా మనందరికీ కూడా ఆయన యొక్క సూర్యకిరణాల ద్వారా ఆయుష్ని, ధనాన్ని, మేధస్సుని ప్రసాదిస్తున్నారు. అట్లాగే మనకి ఈ నెలలోనే మే 18వ తేదీన దాదాపుగా 1.5 సంవత్సరాలు అనగా 18 నెలల పాటు ఛాయాగ్రహాలైనటువంటి రాహువు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కూడా మీనరాశిలోను ఇటు కన్యారాశిలో కేతువు, వీరిద్దరూ కూడా కొన్ని రాశుల వారికి ఎన్నో అగాధాలని, ఇబ్బందులని, విపత్తులని, పిచ్చిని, ఇట్లా ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలని, ఇబ్బందులని కొని తెచ్చే ఉన్నారు.
ఈ మన దేశంలో ముఖ్యంగా కర్మభూమి యజ్ఞభూమి కాబట్టి ఈ యొక్క రాహుకేతువులు కుజుడి యొక్క ఈ మిశ్రమ ఫలితం అంటే వీళ్ళందరూ కలిసినటువంటి సంయోగ ఫలితము ఎదిరించటానికి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే మహానుభావుడు. ఆయన్ని మనం ఆరాధించటం, ఆయన హోమాలు ఎంత చేసుకుంటే అంత మంచిదండి. దాదాపుగా జూన్ 7వ తేదీ నుండి జూలై 29వ తేదీ వరకు దాదాపుగా ఈ కుజకేతువులు కలిసి ఉంటారు. ఈ మధ్య కాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్లాగే జూన్ 17వ తేదీ నుండి జూన్ 30వ తేదీ వరకు కూడా ఈ రాహువు కేతువు మధ్యలో దాదాపుగా గ్రహాలన్నీ ఉంటాయి. అంటే చంద్రుడితో పాటుగా మిగతా సప్తగ్రహాలు ఉంటాయి కాబట్టి ఇది కాలసర్ప యోగ దోషము అంటారు. కాబట్టి ఏది జరిగినా ఇబ్బందులు కానీ, అవాంతరాలు కానీ, అగాధాలు కానీ ఈ మధ్యలోనే జరుగుతాయి ప్రపంచానికి మొత్తానికి కూడా. కాబట్టి అవన్నీ ఆపటానికి అందరం కూడా తప్పనిసరిగా ఎవరికి అవకాశం ఉన్నవారు వారు వారి సొంత జాతకరీత్యా కానివ్వండి, ప్రపంచ క్షేమం దేశక్షేమం కోసం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు, పూజలు, హోమాలు చేయటం ద్వారా వాళ్ళు శాంతించి, కుజరాహుకేతువులు శాంతించి దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ యొక్క కొట్లాటలు కానీ, యుద్ధాలు కానీ, ఈ భయ ప్రకంపణాలు కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎన్నో అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. ఎన్నో రకాలైనటువంటి రాజదండనలు అంటే రాజకీయ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం దరిమిలా పక్కకి తోసేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభ సంక్రమణానికి మేషరాశి నుంచి మరి వృషభంలో రవి, అట్లాగే మిథునంలో గురుడు, అట్లాగే మనకి సింహరాశిలో కుజకేతువులు, కుంభంలో రాహువు, అట్లాగే ఈ బుధుడు శని యొక్క సంయోగం నుంచి ఎప్పుడో 7వ తారీఖే బయటకు వచ్చేసాడు, మే 7వ తారీఖునే. శుక్రుడు కూడా ఇప్పుడు దాదాపుగా మే 31 అంటే మే 31వ తేదీన శని నుంచి విడి మేషరాశిలోకి వస్తున్నాడు. కాబట్టి ఒక్క శని మాత్రమే మనకి మీనరాశిలో ఉంటాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు కొంత ప్రభావం అంటే మనకి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఈ ఒక్క శని మాత్రమే ఉంటాడు కాబట్టి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రపంచం కొంచెం సుభిక్షంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని గ్రహాల యొక్క కలయిక మంచిది కాదు కాబట్టి కాలసర్ప యోగ దోష ప్రభావం మన దేశం మీద, ప్రపంచం మీద ఉంటుంది. పర్సనల్ వ్యక్తిత్వ జాతకాల మీద కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తమ యొక్క వ్యక్తిగత జాతకాలని చక్కగా గురువుల ద్వారా చూపించుకొని తగినటువంటి సుబ్రహ్మణ్య హోమాలు కానివ్వండి, అట్లాగే కుజరాహు కేతువులకి కంపల్సరీ తప్పనిసరిగా జపాదులు, దానాదులు, హోమాదులు చేయించుకోవాలి. ఇలా చేయించుకోవటం వలన చాలా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి మరి ఏ ఏ రాశుల వారికి మేషాది పర్యంతం మీనరాశి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఈ స్థానాల్లో ఉండటం ద్వారా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి, ఏ ఏ ఆనందాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని మనం ఈ యొక్క వృషభ సంక్రమణంలో తెలుసుకుందాం. కన్యారాశి.
మే 15వ తేదీ నుండి జూన్ 15వ తేదీ వరకు కూడా కన్యా రాశి వారికి సంబంధించినటువంటి గ్రహ గోచార స్థితిగతుల్ని పరిశీలించినట్లయితే ముఖ్యంగా సూర్య భగవానుడు ఇప్పటి వరకు కూడా వీరికి అష్టమ స్థానంలో ఉండి నానా విధాలైనటువంటి ఇబ్బందులు, కష్టాలు, అనుకున్న పనుల యందు వాయిదాలు, సరైనటువంటి నిద్ర కూడా పట్టనటువంటి పరిస్థితి, అధికార వేధింపులు ఇవన్నీ చాలా కలిగినాయి. అయితే ఇప్పుడు సూర్య భగవానుడు 9వ రాశిలోకి రావటం చేత కొన్ని ఇబ్బందులు ఉంటాయి, బంధువుల వలన సమస్యలు ఉంటాయి, గురువుల వలన అపనిందలుంటాయి, కుటుంబంలో కొంత తండ్రి కొడుకుల మధ్య అవినాభావన సంబంధం తగ్గుతుంది. మరి కన్యారాశి వారికి నవమంలో ఉన్నటువంటి ఆ రవి వలన కొంత ప్రయాణాల రీత్యా దూర ప్రయాణాలు కావచ్చు, ఆకస్మికంగా కలిగేటటువంటి దగ్గర ప్రయాణాల వలన, లేదా కొత్తగా ఏదైనా ప్రదేశాలు చూడాలని, లేదా తండ్రి యొక్క ఆరోగ్య రీత్యా కానీ కొంత దూర ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఆ హాస్పిటల్లో చూపించాలి, ఈ హాస్పిటల్లో చూపించాలని ఏదైనా వీళ్ళకి ఆర్థికంగా ధన నష్టమే కనిపిస్తుంది. తండ్రి వలన కలుగుతుంది, ప్రయాణాల వలన కలుగుతుంది. వీరికి ఉన్నటువంటి భక్తి ఎక్కువైపోయి అక్కడికి ఇక్కడికి వెళ్ళి దేవాలయాలకి ధనం ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. ఒక రకంగా కర్మ పరిపక్వత కోసం వీళ్ళు పరితపిస్తూ ఉంటారు. కాబట్టి ఒకందుకు ఇది మంచిదే అని చెప్పుకోవాలి. కానీ అవసరం లేకుండా కుటుంబంలో కొంత కలహాలు వస్తాయి. అటు కుటుంబంలో ముఖ్యంగా భార్యకి వీరి యొక్క తండ్రికి, లేదా మామగారికి, అంటే అమ్మాయి అయితే కనుక మామగారికి ఏంటి, అట్లా రకరకాలుగా భార్యాభర్తలకి సంబంధించినటువంటి తండ్రితో కుటుంబంలో విరోధాలు కలిగే అవకాశాలు కన్యారాశి వారికి ఉన్నాయి. ఇప్పటి వరకు ఏదో కుజుడు లాభంలో ఉండి ఒకందుకు వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు జూన్ 7 వరకు అనుకూలమైన పరిస్థితులండి. తర్వాత జూలై ఎండింగ్ వరకు కూడా 12వ రాశిలోకి కన్యారాశి వారికి 12వ రాశిలోకి కుజుడు ఎప్పుడైతే వస్తాడో కుజకేతువుల ప్రాబల్యం కన్యారాశి వారిని కొంత మిక్సీలో వేసినటువంటి పచ్చళ్ళలాగా అయిపోతుంది పరిస్థితి. ఎందుకంటే ఈ కుజకేతువుల యొక్క సంయోగం అంత మంచిది కాదండి. చాలా చాలా అంటే ఏది మాట్లాడినా దౌర్భాగ్యం అని చెప్పి చెప్పుకోవచ్చు. ధన భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడి యొక్క స్థితి మే 31 తర్వాత కానీ వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు రావు. కాబట్టి భార్యాభర్తల మధ్య అప్పటి వరకు కూడా కొంత మజ్జిగ చిలిగితే ఏ విధంగా వెన్న వస్తుందో ఈ భార్యాభర్తల మధ్య ఏదైనా సరే కొంచెం అస్పష్టంగానే ఉంటుంది, పరిస్థితులు ఇబ్బందిగానే ఉంటాయి కన్యారాశి వారికి. కొంచెం మే ఎండింగ్ వరకు జాగ్రత్త పడండి. తర్వాత శుక్రుడి యొక్క మార్పు 8వ స్థానంలోకి రావడం చేత కొంత ఆలుమగల మధ్య అన్యోన్య పరస్పర అవగాహన కలిగి అన్యోన్యత కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరు విద్యార్థులు కొంత జాగ్రత్త పడకపోతే మీకున్నటువంటి కమ్యూనికేషన్ గనక ఏమాత్రం తేడా కొట్టినా, మీకున్నటువంటి ఫ్రెండ్షిప్ల్లో ఏమాత్రం తేడాలు వచ్చినా కూడా మీకు అవసరం లేనటువంటి కొన్ని ఎడిక్ట్స్ అంటే అవసరం లేని కొన్ని దుర్మార్గమైనటువంటి చర్యల వలన ప్రయాణాల్లో మీరు ప్రయాణాల యందు ఇష్టత చూపించిన, చదవాల్సిన సమయంలో చదవకపోయినా, కాలేజీలకి సరిగ్గా వెళ్ళకపోయినా kanya rashi వారికి ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ద్వారా చెరసాల బంధనం కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంది కుజకేతుల వలన. అందుకని kanya rashi వారు కుజగ్రహ కేతుగ్రహ జపతపాలు, అట్లాగే ముఖ్యంగా సుబ్రహ్మణ్య హోమం చేయించుకోండి, లేదా గణపతిని ఎక్కువగా స్మరించండి. అనుకున్న పనులు వాయిదాలు లేకుండా, ఆటంకాలు లేకుండా, గవర్నమెంట్ వాళ్ళ వలన, ఆ ప్రభుత్వ ఉద్యోగస్తుల వలన ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా సూర్యుడి యొక్క అనుగ్రహం పొందటానికి వీరు కాస్త సూర్యారాధన చేయండి. సూర్య ఆలయానికి వెళ్ళి కాస్త ప్రదక్షిణాలు చేయడం ద్వారా పూర్వజన్మ సుకృతం మీకు అండదండలుగా ఉండి సూర్యుడి వలన కలిగేటటువంటి ఆర్థిక నష్టాలు, పితృ వైరాలు తప్పించుకునే అవకాశాలు మీకు మెండుగా ఉండే అవకాశం కలుగుతోంది. ఉద్యోగ వ్యవస్థల్లో, ఉద్యోగాదుల్లో కొత్త మార్పు మీకు కలుగుతోంది. 18వ తారీఖు మే 18 నుంచి కూడా చక్కటి ఉద్యోగవంతులయ్యే అవకాశం ఉంటుంది. మీ యొక్క మేధస్సు, ఏకాగ్రత ఈ సమయంలో పనిచేస్తాయి. మీరు చేసే ప్రతి ఇంటర్వ్యూలో కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు రాహు ఇస్తున్నాడు. కాబట్టి kanya rashi వారికి కొంత కుజకేతువుల యొక్క ప్రభావం వలన, శని యొక్క ప్రభావం వలన ప్రతి కార్యక్రమంలో ఆలస్యము, వ్యాపారాల్లో కొంత నష్టాలు, గొడవలు, కొట్లాటలు ఇలాంటివి కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీ వీరు కందిపప్పు, ఉలవలు దానం చేయండి. అట్లాగే గురుగ్రహ అనుగ్రహాన్ని పొందండి. వ్యాపార విస్తరణలో పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకోండి. ముఖ్యంగా భార్యతో అనుకూలంగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. ఓం గం గణపతయే నమో నమః.